Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండే గోరు చిక్కుడు మసాలా కర్రీ అండి. ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే గోరు చిక్కుడు రెసిపీస్లా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి మసాలా కర్రీని ట్రై చేసి చూడండి, రుచి అనేది అదిరిపోతుందండి. ఈరోజు మనం ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేసుకుందామండి. పదండి, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక జార్ని తీసుకొని ఇందులోకి వేయించిన రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని, ఒక టేబుల్ స్పూన్ నువ్వులని వేసుకోవాలి. అలాగే ఒక మూడు లేదా నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారపొడిని వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయని మనం కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా వేయించాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక పెద్ద టమోటాల్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాల్ని వేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఈ టమాటాల్ని ఒక మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూడండి, టమాటాలు అనేటివి మగ్గాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు వందల యాభై గ్రాముల గోరు చిక్కుడుని శుభ్రంగా కడిగి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, ఒక రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఈ గోరు చిక్కుడిని మనం మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించాలి. చూడండి, రెండు నిమిషాల గోరు చిక్కుడిని బాగా వేయించాక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఈ గోరు చిక్కుడిని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత చూడండి, గోరు చిక్కుడు అనేది కొద్దిగా మగ్గిందండి. చూడండి, ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర కప్పుల నీళ్ళని పోసుకోవాలి. నీళ్ళని పోసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని ఇంకొకసారి మనం బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఇప్పుడు దీన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక ప్రెషర్ పోయాక చూడండి, మన గోరు చిక్కుడు మసాలా కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది. అలాగే గోరు చిక్కుడు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన గోరు చిక్కుడు మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి దీన్ని ప్రిపేర్ చేసుకోవడం. ఇప్పుడు దీన్ని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీ అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. రెగ్యులర్గా చేసుకునే గోరు చిక్కుడు రెసిపీస్లా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీని ట్రై చేసి చూడండి. ఈ గోరు చిక్కుడు మసాలా కర్రీ అనేది రోటీలోకైనా చపాతీలోకి అలాగే వైట్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.